ఈరోజు మొట్టమొదటిసారిగా గౌరవనీయులు పిలా శ్రీనివాసరావు గారు మేయర్గా ఎన్నికైన తర్వాత మొట్టమొదటి సమావేశము నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి పల్లా శ్రీనివాసరావు గారు, అట్లాగే వెలగపూడి రామకృష్ణబాబు గారు, తర్వాత జనసేన ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ యాదవ్ గారు, వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, గొల్ల బాబురావు గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు, అట్లాగే నేను కూడా రావటం జరిగింది. అట్లాగే పీలా గోవింద్ సత్యనారాయణ గారు ఆయన కూడా రావటం జరిగింది. ఆయన చైర్మన్గా ఉన్నారు. తర్వాత కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు సమావేశము ఇది జీరో అవర్ సమావేశము. ఎక్కువ సమయము చాలామంది సభ్యులు, గౌరవ కార్పొరేటర్లు వారికి ఉన్న సమస్యలని చెప్పడానికి కొన్ని ఎజెండాలో లేవు కాబట్టి సబ్జెక్ట్స్ వారి సమస్యలు జీరో అవర్ ఎక్కువ టైం ఇవ్వాలని చెప్పిన పిదప గౌరవ మేయర్ గారు జీరో అవర్ని కంటిన్యూ చేసి సుమారు 2 hours 15 minutes zero అవర్ని కంటిన్యూ చేయడం జరిగింది. దాంట్లో పలు సమస్యలు అన్నీ జీవీఎంసీ అంటే 98 వార్డులతోటి కూడిన వ్యవహారం కాబట్టి డిఫరెంట్ కార్పొరేటర్స్ డిఫరెంట్ సమస్యలు కూడా మేయర్ గారి దృష్టికి తీసుకురావటము, అట్లాగే కమిషనర్ గారు దృష్టికి తీసుకురావటము జరిగింది. అట్లాగే ముఖ్యంగా జీవీఎంసీ ఇది ఒక పెద్ద విశాఖపట్నం అనేది ఒక పెద్ద పెద్ద ప్రదేశము, అట్లాగే పెద్ద సిటీ. దీంట్లో జీవీఎంసీ ప్రముఖ పాత్ర డెవలప్మెంట్లో వహిస్తుంది. దీనికి జీవీఎంసీగా కమిషనర్ గారు లేకపోవటం అనేది కొంచెం బాధాకరమైన విషయం అని చెప్పి చాలామంది వక్తలు చెప్పడం జరిగింది. అట్లాగే తప్పనిసరిగా గౌరవ మంత్రివర్యులు లేకపోతే ముఖ్యమంత్రి గారు జీవీఎంసీ కమిషనర్ గారిని ఎవరో ఒకరిని అపాయింట్ చేయవలసిందిగా అందరూ కోరటం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారే దీనికి జీవీఎంసీ కమిషనర్ కింద యాక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇన్ఛార్జిగా అది కలెక్టర్ గారికి చాలా సమయము దీనిపైన పెట్టడానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దానికి రీజన్ ఏంటంటే ఈ 21 జూన్ నాడు ఇది మన ఏదైతే యోగా దినోత్సవము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్న సందర్భంలో, అట్లాగే విశాఖపట్నం ఖ్యాతి కూడా ప్రపంచ స్థాయికి తీసుకుని వెళ్ళే విధంగా సుమారు 2.5 లక్షల నుంచి 5 లక్షల మంది వరకు యోగా దినోత్సవం నాడు 21 తారీఖున పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. కాబట్టి ఆ వ్యవహారాల్లో కలెక్టర్ గారు కంప్లీట్గా నిమగ్నమై ఉన్నారు. అందుకు తప్పనిసరిగా ఎంత త్వరితగతిన వీలైతే అంత త్వరితగతిన జీవీఎంసీ కమిషనర్గా ఎవరో ఒకరిని నియమించాలని చెప్పి కోరటం జరిగింది. అది తప్పనిసరిగా అది ఒక 1 వీక్లో ఏమన్నా వస్తుంది అనేది ఒక ఆశాభావంగా మాత్రం మాకు కనిపిస్తుంది. అట్లాగే వేరియస్ ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా చాలా ఇష్యూస్ కూడా అందరూ కార్పొరేటర్స్ చెప్పడం జరిగింది. గౌరవ మేయర్ గారు మాత్రము ఏమని చెప్పారంటే, తప్పనిసరిగా 15 రోజులకి ఒకసారి మనము కౌన్సిల్ మీటింగ్ పెట్టుకుందామని చెప్పారు. 15 రోజులకి ప్రాక్టికల్గా సాధ్యం కానప్పటికీ కూడా నెల రోజులకి ఒక్కసారి ఈ కౌన్సిల్ మీటింగ్ పెడితే తప్పనిసరిగా విశాఖపట్నం మంచి అభివృద్ధి దిశగా వెళ్తుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే నెలకు ఒక్కసారి ఏదైతే ఆ పరిష్కారం కానటువంటి సమస్యలు గౌరవ కార్పొరేటర్స్ ద్వారా ప్రభుత్వం దృష్టికి, లేకపోతే మేయర్ గారి దృష్టికి, కమిషనర్ గారికి దృష్టికి తీసుకుని వస్తే అవి సాల్వ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో నేను కూడా మా పార్టీ తరఫున కూడా మేయర్ గారిని కోరేది, ఖచ్చితంగా నెలకి ఒక్కసారి ఏదైతే కౌన్సిల్ సమావేశము నిర్వహించండి. అట్లాగే జీరో అవర్లో ఎవరైతే వారు కన్సర్న్డ్ పార్టీస్కి, ఫ్లోర్ లీడర్స్కి వారు పేర్లు ఇమ్మని ఎవరైతే సభ్యులు మాట్లాడాలనుకుంటున్నారో ఆ పేర్లు కనుక ముందే ఇచ్చేస్తే గౌరవ మేయర్ గారికి అప్పుడు ఇబ్బంది ఉండదు. అది ఆ సాంప్రదాయమే అసెంబ్లీలో కూడా మాకు సాగుతుంది, అట్లాగే పార్లమెంట్లో కూడా ఆ విధంగానే నడుస్తుంది. కాబట్టి జీరో అవర్లో ఎవరెవరెవరు మాట్లాడాలో ఆ సమయాన్ని బట్టి ఆ కన్సర్న్డ్ ఫ్లోర్ లీడరు వారికి మేయర్ గారికి ఇస్తే రేపటి నుంచి సజావుగా క్రాస్ టాక్స్ లేకుండా చాలా అర్థవంతమైన సమావేశం జరుగుతుందని చెప్పి నేను అందరినీ కూడా తెలియజేసుకుంటున్నాను. నాకు కూడా నేను కూడా మాట్లాడటం జరిగింది. కొన్ని టీడీఆర్ ఇష్యూస్ పెండింగ్లో ఉండిపోయినాయి. అట్లాగే ఇంకొక ముఖ్యమైన విషయము, ఏదైతే 9వ తారీఖును నెక్స్ట్ మంత్ అంటే జూలై 9వ తారీఖు సింహాచల గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఉందో దాంట్లో నార్త్ నియోజకవర్గం నుంచి కూడా ఆ పాసేజ్ అంతా ఉంది కాబట్టి కొన్ని ప్లేసెస్లో కంప్లీట్గా డార్క్నెస్ తోటి నిండిపోయి ఉన్న ప్రదేశాలు ఉన్నాయి. సిఎస్ఎఫ్ క్వార్టర్స్, అట్లాగే ఎన్జిజిఓస్ కాలనీ వరకు అక్కడ కూడా కంప్లీట్ కనీసం ఒక్క స్ట్రీట్ లైట్ కూడా లేని మూలాన భక్తులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. లాస్ట్ టైం మేము చూసాము స్వయంగా. కాబట్టి ఈసారి అటువంటి ఇబ్బంది లేకుండా తప్పనిసరిగా అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయాలి. అట్లాగే ఇదివరకు జీవీఎంసీ కూడా వాటర్ సప్లై ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నారో రాత్రి 12 గంటల వరకు మాత్రము అందరూ అధికారులు సిబ్బంది కూడా పర్యవేక్షణ చేసేవారు. కానీ 12 దాటిన తర్వాత భక్తులు నానా బాధలు పడేవారు, చాలా ఇబ్బంది పడుతున్నారు వాటర్ లేనటువంటి పరిస్థితి రాత్రి 12 తర్వాత. సో అటువంటి సమస్య కూడా రాకూడదని చెప్పి ముందుగానే సుమారు నెల రోజుల ముందు ఈ జీవీఎంసీకి నేను విన్నవించుకోవడం జరిగింది. అట్లాగే ఇంకొక ముఖ్యమైన విషయము, టాయిలెట్ ఫెసిలిటీస్ లేనటువంటి సందర్భంలో చాలా చాలా ఇబ్బంది పడిన మాట వాస్తవం ఇదివరకు సంవత్సరంలో జరిగిన గిరి ప్రదక్షిణ దాంట్లో. కాబట్టి ఈసారి అత్యంత అద్భుతంగా ఎక్కడా కూడా భక్తులకి ఇన్కన్వీనియన్స్ లేకుండా టెంపరీ టాయిలెట్స్, అంటే టాయిలెట్స్ అంటే ఏదో మూడో నాలుగో పెట్టడం కాదు, కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ టాయిలెట్స్ పెట్టవలసిన బాధ్యత ఉంది, టెంపరీ టాయిలెట్స్. దానికి ప్రభుత్వము లేకపోతే కలెక్టర్ గారు కూడా ఉన్నారు, ఇన్ఛార్జ్ కమిషనర్గా ఉన్నారు కాబట్టి వారు కూడా తగిన చర్యలు తీసుకుని, జీవీఎంసీ అధికారులు కూడా దానిపైన చర్యలు తీసుకుని మేయర్ గారి ఆధ్వర్యంలో ఈసారి గిరి ప్రదక్షిణ అత్యంత అద్భుతంగా జరిగేటట్టు చూడవలసిందిగా నేను కూడా కోరటం జరిగింది. నమస్కారం.